అందరికీ నమస్కారం. నేను డాక్టర్ మౌనిక, మెడినైన్ హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాను, Homeopathic Consultant. ఈరోజు నేను మీకు ఆర్థరైటిస్ గురించి చెప్పాలి అనుకుంటున్నాను. ఆర్థరైటిస్ అంటే ఏంటి, అసలు అందులో అది ఏ విధంగా ఉంటుంది, మనకి ఏ విధంగా స్టార్ట్ అవుతాయి జాయింట్ పెయిన్స్ అనేటివి, అవి ఎన్ని రకాలుగా ఉంటాయి, వాటి లక్షణాలు ఏంటి, సిమ్టమ్స్ ఏంటివి, దాంట్లో తీసుకోవాల్సిన డైట్ ఏంటి, మనము అవాయిడ్ చేయాల్సిన డైట్ ఎటువంటిది, అండ్ మనం ఈ డిసీజ్ నుంచి ఎలా ప్రివెంట్ చేసుకోవాలి అనేసి అనేది దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఆర్థరైటిస్ అనేది inflammation of one or more joints. అంటే మన బాడీలో మన జాయింట్స్లో ఒక్క జాయింట్ లేదా దానికంటే ఎక్కువ జాయింట్స్ అనేటి ఇన్ఫెక్ట్ అయినప్పుడు దాన్ని ఆర్థరైటిస్ జాయింట్ పెయిన్స్ అనేసి అని అంటాం. ఇవి మనకి రెండు రకాలుగా డివైడ్ అయ్యి ఉంటాయి. ఒకటి వచ్చేసి rheumatoid arthritis, ఇంకొకటి వచ్చేసి osteo arthritis. First rheumatoid arthritis. Rheumatoid arthritis అంటే ఏంటి? rheumatoid arthritis అంటే మనకి ఇది ఆటో ఇమ్యూన్ డిజార్డర్. యూజువల్గా అంటే మనకి ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటే మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది మన బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ అనేది డిస్ఫంక్షన్గా ఫంక్షన్ అవుతున్నప్పుడు మనకి ఈ జాయింట్ పెయిన్స్ అనేది అటాక్ అవుతూ ఉంటుంది. సో మనకి ఇది క్రానిక్ ఇన్ఫ్లమేటరీ డిజార్డర్ అని కూడా అంటారు. అంటే మనకి జాయింట్ పెయిన్స్ అనేవి చాలా సంవత్సరాల నుంచి బాధపడుతూ ఉంటాం కాబట్టి దాన్ని క్రానిక్ ఇన్ఫ్లమేటరీ డిజార్డర్ అనేసి అని అంటాం. సో మనకి రుమటాయిడ్ ఆర్థరైటిస్లో టిష్యూస్ కానివ్వండి, ఆర్గాన్స్ కానివ్వండి, ఇటువంటి మనకి ఏంటంటే అటాక్ అయినప్పుడు జాయింట్స్లో ఎఫెక్ట్ అనేది చూపిస్తూ ఉంటుంది. అప్పుడు మనకి rheumatoid arthritis అనేది అటాక్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆస్టియో ఆర్థరైటిస్. ఆస్టియో ఆర్థరైటిస్ అంటే ఏంటి? ఆస్టియో ఆర్థరైటిస్ అంటే మన బాడీలో మన జాయింట్స్లో సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది ప్రజెంట్ అయి ఉంటుంది. మన ప్రతి ఒక్క జాయింట్లో సైనోవియల్ మెంబ్రేన్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్లో కూడా సైనోవియల్ మెంబ్రేన్ అనేది ప్రజెంట్ అయి ఉంటుంది. బట్ ఆస్టియో ఆర్థరైటిస్కి వచ్చేసరికి సైనోవియల్ మెంబ్రేన్ అనేది ఏదైతే ఉంటుందో ఆ సైనోవియల్ మెంబ్రేన్ పక్కన మనకి హైలైన్ కార్టిలేజ్ టిష్యూ అనేది ప్రజెంట్ అయి ఉంటుంది. సో ఆస్టియో ఆర్థరైటిస్లో ఈ హైలైన్ కార్టిలేజ్ టిష్యూ అనేది డ్యామేజ్ అయినప్పుడు మనకి ఆస్టియో ఆర్థరైటిస్ జాయింట్ పెయిన్స్ అనేది అటాక్ అవుతూ ఉంటుంది. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కాజెస్, అంటే అవి ఏ విధంగా ఎఫెక్ట్ అవుతున్నాయి మనకి, మన బాడీకి ఏ విధంగా అటాక్ అవుతున్నాయి ఈ ఆర్థరైటిస్ జాయింట్ పెయిన్స్ అనేది చెప్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి హెరిడిటరీ. మనకి వంశపరిపారంగా ఉంటే కనుక ఆ విధంగా కూడా హెరిడిటరీ జెనెటికల్ వల్ల కూడా జెనెటికల్ డిజార్డర్ వల్ల అటాక్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి స్మోకింగ్ చేసే వాళ్ళ దాంట్లో కానివ్వండి, కంటిన్యూస్గా ఆల్కహాల్ అబ్యూస్ కానివ్వండి, ఆటో ఇమ్యూన్ అంటే మన ఇమ్యూన్ సిస్టమ్ డిస్ఫంక్షన్ వల్ల అటాక్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి స్ట్రెస్ వల్ల, ఏదైనా సైకలాజికల్ డిజార్డర్ ఉంటే కనుక దానివల్ల కూడా మనకి జాయింట్ పెయిన్స్ అనేవి అటాక్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇన్ఫెక్షన్స్, ఏవైనా మన బాడీలో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, వైరల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, అటువంటి వాటి వల్ల కూడా మనకి ఈ ఆర్థరైటిస్ అనేది అటాక్ అవుతుంటాయి. నెక్స్ట్ వచ్చేసి high mineral density, bone density వల్ల కూడా మనకి ఇవి జాయింట్ పెయిన్స్ అనేవి అటాక్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కాజెస్ అండి. నెక్స్ట్ దాని తర్వాత సిమ్టమ్స్. సిమ్టమ్స్ వచ్చేసి ఏముంటాయి? సిమ్టమ్స్ వచ్చేసి మనకి ఫస్ట్ వన్ జాయింట్స్ దగ్గర రెడ్నెస్ అనేది ఉంటుంది, స్వెల్లింగ్ అనేది ఉంటుంది, పెయిన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి టెండర్నెస్ ఉంటుంది. ఎక్కడైతే మనకి జాయింట్ పెయిన్, జాయింట్స్ ఎక్కడైతే నొప్పులు ఉంటాయో అక్కడ మనకి వాపులు అనేటివి కనిపిస్తూ ఉంటాయి. మనకి మూమెంట్ ఇవ్వడానికి అంటే నడవడానికి కానివ్వండి, కూర్చోడానికి కానివ్వండి, లేస్తున్నప్పుడు కూర్చొని లేస్తున్నప్పుడు కానివ్వండి, స్టిఫ్నెస్ అనేది కనిపిస్తుంటుంది, జాయింట్ స్టిఫ్నెస్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మజిల్ స్టిఫ్నెస్ అనేది ఉంటుంది. మనకి జాయింట్లో ఎక్కడైతే నొప్పిగా ఉంటుందో ఆ ఏరియా అంతా రెడ్గా అయిపోతూ ఉంటుంది. మనకి స్వెల్లింగ్ వచ్చి ఎక్కువ పెయిన్ ఉండడం వల్ల రెడ్నెస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అక్కడ మనకి దాంతో పాటు ఎక్కడైతే జాయింట్ ఎఫెక్ట్ అయింది ఉంటుందో అక్కడ మనము స్కిన్ ప్యాచెస్ లాంటివి, ర్యాషెస్ లాంటివి కూడా చూస్తుంటాం. అవి వచ్చేసి రెడ్ కలర్లో ప్యాచెస్ అనేటివి కనిపిస్తుంటాయి. కొన్నిసార్లు అవి దురదగా కూడా ఉంటాయి మనకి. ఇటువంటి సిమ్టమ్స్ అనేటివి మనము ఆర్థరైటిస్ జాయింట్ పెయిన్స్లో చూస్తూ ఉంటాము. సో ఇలాంటి డిసీజెస్కి మనం ఎలాంటి డైట్ అనేది అవాయిడ్ చేయాలి, ఎలాంటి ఫుడ్ అవాయిడ్ చేస్తే కనుక మనకి పెయిన్స్ అనేటివి కొంచెం రిలీఫ్గా బెటర్గా అనిపిస్తాయి. అవాయిడ్ చేయాల్సిన ఫుడ్ వచ్చేసి టమాటా, చింతపండు పులుపు, వంకాయ, గోంగూర, ఆలుగడ్డ, శామగడ్డ, కందగడ్డ, ముల్లంగి. నెక్స్ట్ వచ్చేసి oily foods, outside foods, junk foods, ఇటువంటి పికిల్స్ అంటే నిలువ పచ్చళ్ళు ఏవైతే ఉంటాయో అటువంటి పచ్చళ్ళు, ఇటువంటి అనేటి ఫుడ్స్లో అవాయిడ్ చేయాలి మనం. అవి అవాయిడ్ చేయడం వల్ల మనకి ఏంటంటే మన బాడీలో యూరిక్ యాసిడ్ లెవెల్స్ అనేటివి నార్మల్గా ఉంటాయి. ఇన్ కేస్ మనం ఇలాంటి ఫుడ్స్ అనేటివి డైలీ లైఫ్లో తీసుకుంటే కనుక మన బాడీలో ఏమవుతుందంటే యూరిక్ యాసిడ్ లెవెల్స్ అనేటివి పెరుగుతాయి. అవి పెరగడం వల్ల మనకి ఏమవుతుంది అంటే జాయింట్ పెయిన్స్ అనేటివి అటాక్ అవుతూ ఉంటాయి. సో మనం రెగ్యులర్గా మనం వీటి నుంచి మనం మెయింటైన్ చేసుకోవాలి, ఇలాంటి పెయిన్స్ నుంచి మనం ప్రివెంట్ చేసుకోవాలి అనుకుంటే కనుక మనం రెగ్యులర్గా చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేసుకోవాలి. మనం హై ప్రోటీన్ కంటెంట్ ఉన్న ఫుడ్ అనేది తీసుకోవాలి, కాల్షియం కంటెంట్ ఫుడ్ తీసుకోవాలి. మనకి ఏదైతే ఫుడ్లో కాల్షియం ఏ ఫుడ్లో అయితే దొరుకుతుందో ఆ ఫుడ్లో మనం కాల్షియం కంటెంట్ ఉన్న ఫుడ్ ప్రాపర్గా తీసుకోవాలి. డైలీ మిల్క్ తీసుకోవాలి, బాయిల్డ్ ఎగ్స్ తీసుకోవాలి, ఫ్రూట్స్ తినాలి, డైలీ 1 యాపిల్ తినాలి. నెక్స్ట్ వచ్చేసి లీఫీ వెజిటేబుల్స్ తీసుకోవాలి. ఇలాంటి ఫుడ్స్ తీసుకోవడం వల్ల మనకి జాయింట్ పెయిన్స్ నుంచి ప్రివెంట్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఎవరైతే ఈ జాయింట్ పెయిన్స్తో సఫర్ అవుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి హోమియోపతిలో బెస్ట్ ట్రీట్మెంట్ అనేది అవైలబుల్గా ఉంది. మనకి హోమియోపతిలో ఎలా అంటే ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటే మనకు ఒకసారి ఏదైనా డిసీజ్ అటాక్ అయితే కనుక దానికి పర్మనెంట్ సొల్యూషన్ అనేది హోమియోపతిలో మనకి అవైలబుల్గా ఉంటుంది. అంటే మనం రూట్ కాజ్ నుంచి, అంటే ప్రాబ్లం ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడ నుంచి రూట్ కాజ్ నుంచి పర్మనెంట్గా మళ్ళీ ఫ్యూచర్లో ఈ పెయిన్స్ అనేటివి కానివ్వండి, ఏ డిసీజ్ అయినా కూడా మళ్ళీ ఫ్యూచర్లో రిపీట్ అవ్వకుండా పర్మనెంట్గా క్యూర్ చేసుకునే అవకాశం అనేది మనకి హోమియోపతి మెడిసిన్స్లో అవైలబుల్గా ఉంది. అండ్ ఈ హోమియోపతి మెడిసిన్స్కి ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి ఏవి ఉండవు. ట్రీట్మెంట్ అనేది మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటుంది కాబట్టి మళ్ళీ ఫ్యూచర్లో రిపీట్ అవ్వకుండా, రీఅకర్ అవ్వకుండా పర్మనెంట్గా క్యూర్ చేసుకోవచ్చు.
ఎవరైతే ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్న వాళ్ళు ఉన్నారో మీరు మా మెడినైన్ హాస్పిటల్కి సంప్రదించండి. డాక్టర్స్ మీకు మెడిసిన్స్తో పాటు డైట్, ఎక్సర్సైజ్ అండ్ ఇమ్యూనిటీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. Thank you.
Medi9 doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై 50% తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్తో పరిష్కారం.